హాయ్, హలో, నమస్తే, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారని అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం పల్లి పట్టీనైతే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను సక్సెస్ అవుతానా ఫెయిల్ అవుతానా తెలుసుకోవాలనుకుంటే వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ పల్లి పట్టీని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ పల్లీలు కావాలి, అలాగే బెల్లం కావాలి, నెక్స్ట్ 2 స్పూన్ల నూనె లేదా నెయ్యి, అలాగే కొన్ని వాటర్ అనేది కావాలండి. మనకు పల్లీల నుంచి మంచి ప్రోటీన్ లభిస్తుందండి. ఈ పల్లీలు అనేవి గుండె ఆరోగ్యానికి చాలా చాలా మంచివండి. అలాగే కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తాయి. నెక్స్ట్ బెల్లం అనేది చాలా చాలా మంచిదండి హెల్త్కి, చక్కెరతో పోలిస్తే. కాబట్టి ఈ రెండింటిని కలిపి మనమైతే ఇప్పుడు పల్లి పట్టీని అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. డైలీ లైఫ్లో మీ పిల్లలకు ఈ పల్లి పట్టీని డైలీ ఒక పీస్ అనేది తినిపించండి. మీ పిల్లల హెల్త్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఓకేనండి, వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనము వీడియోలోకి ఎంటర్ అయిపోదామండి. ఫస్ట్ అయితే మనము స్టవ్ను వెలిగించుకుందామండి. స్టవ్ను వెలిగించుకొని ఒక కడాయిని అయితే పెట్టుకుందాము. ఇక్కడ కరెక్ట్ కొలతలు ఏమంటే ఒక కప్పు పల్లీలు తీసుకుంటే మనము ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే మనము లో ఫ్లేమ్లో కంపల్సరిగా పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే పల్లీలను వేయించుకోవాలి. ఎందుకంటే పల్లీలు లోపల కూడా బాగా వేగాలంటే లో ఫ్లేమ్లో పెట్టించుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బాగా ఎర్రగా అయితే వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా అయితే వేయించుకున్న తరువాత మనమైతే స్టవ్ అనేది బంద్ చేసి ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఇవి చల్లారిన తరువాత మనము పొట్టును తీసేసి వీటిని 2 పార్ట్స్గా అయితే చేసుకోవాలండి.
చూడండి, విత్తనాలను ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత 2 పార్ట్స్గా అయితే చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. మనము ఇట్లా ఒక గిన్నె తీసుకొని ఈ విధంగా అంటే 2 పార్ట్స్ అనేవి అవుతాయండి. ఈ విధంగా చేసుకోవాలి మనమైతే. ఇప్పుడైతే మనము స్టవ్ను ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకుంటామో అదే కప్పుతో బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. బెల్లాన్ని ఈ విధంగా వేసి నెక్స్ట్ కొద్దిగా వాటర్ని అనేది యాడ్ చేయాలండి.
ఈ విధంగా వాటర్ను మనము యాడ్ చేసి బాగా కలియబెట్టాలండి. ఈ బెల్లం మొత్తము కరిగిపోయేంత వరకు మనము ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి.
బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత మనము దీనినైతే వడపోసుకోవాలండి. ఎందుకు ఈ విధంగా వడపోయాలంటే బెల్లంలో ఏమన్నా చెత్త అందు ఉంటే, నుసి అందు ఉంటే మనం ఈ విధంగా వడపోయడం ద్వారా ఆ నుసి అనేది వెళ్ళిపోతుందండి. కాబట్టి మనమైతే ఈ విధంగా అయితే వడపోసుకోవాలండి. ఈ విధంగా ఒక గ్లాసులోకి వడపోసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది మనము కడాయిని అయితే వాష్ అనేది చేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ను ఆన్ చేసి స్టవ్ మీద కడాయిని పెట్టుకొని బెల్లం వాటర్ని యాడ్ చేసి మనం పాకం అయితే పట్టుకోవాలండి.
చూస్తూ ఉండండి, పాకం వచ్చేంత వరకు అయితే మనము పెట్టుకోవాలి. గట్టి పాకం అనేది రావాలండి. మనం మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. రాలేదండి పాకము. 2 మినిట్స్కి ఒకసారి చూస్తూ ఉండాలండి. నెక్స్ట్ అయితే చూద్దాము. ఇప్పుడు కూడా రాలేదండి, పాకం అనేది రాలేదు. గట్టి పాకం అనేది రావాలి. అంత లోపల మనము దీనికైతే నూనెను అప్లై చేసి పెట్టేసుకుందామండి. ఒక సైడు దీంట్లోకే వేయాలండి ఈ పాకం అనేది. చూద్దామండి మళ్ళీ. చూడండి, పాకం అయితే గట్టిగానే వచ్చింది. దీన్ని తీసుకొని, అవునండి చూడండి, ఈ పాకాన్ని తీసుకొని మనమైతే ఈ విధంగా కొడితే శబ్దం అనేది రాలేదు. అదైతే కరెక్ట్ పాకం అండి. ఇప్పుడైతే మనం వెంటనే దీనిలోనికి నూనె లేదా నెయ్యిని ఏదో ఒకటి వేసి కొద్దిగా ఇప్పుడైతే మనం పల్లీలను అయితే యాడ్ చేయాలండి. యాడ్ చేసి స్టవ్ని అయితే బంద్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే కలబెట్టుకోవాలండి మొత్తాన్ని. వెంట వెంటనే అయితే ఈ ప్రాసెస్ అనేది చేసేసేయాలి. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను, సక్సెస్ అవుతుందో లేదో మీరే చూడండి.
ఓకేనండి, ఇప్పుడైతే మనము దీనిని ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. అయ్యో ఇదండి ప్లేట్ ఉంది కదండి, ఆల్రెడీ నేను ఆయిల్ని అప్లై చేశాను. ఈ విధంగా అయితే వేసేయాలండి మొత్తాన్ని. తొందర తొందరగా అయితే ఇది చేసేసుకోవాలి ప్రాసెస్, లేకపోతే గట్టిగా అయిపోతుందండి. నెక్స్ట్ అయితే ఇది మొత్తం ఈ విధంగా చేసేసుకుందాము. నెక్స్ట్ అయితే మనము చూడండి గిన్నెతో అయితే ఈ విధంగా స్ప్రెడ్ అనేది చేసుకోవాలండి. గట్టిగా అయిపోయింది, చూద్దాము. ఇప్పుడైతే మనం ఒక చాకు సహాయంతో ఇట్లా కట్ చేసుకుందామండి. అయ్యో రాలేదండి. ఎక్కడ మిస్టేక్, కొద్దిగా చాలా గట్టి పాకమే పట్టినట్లు ఉన్నా నేను. ఓకేనండి, నాకైతే ఈ విధంగా అయితే వచ్చిందండి. స్ప్రెడ్ చేస్తున్నప్పటికీ కూడా స్ప్రెడ్ అనేది అవ్వడం లేదు, గట్టిగా ఉందండి ఇదైతే. ఇక అయితే మనము పీసెస్గా అయితే కట్ చేసుకోవడానికి వీలు కాదండి. చూడండి ఎలా వచ్చిందో. ఓకేనండి, నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. టేస్ట్ చూద్దాము ఎలా ఉందో. టేస్ట్ ఏమో బాగా ఉందండి, ఏమంటే పీసెస్గా కట్ చేయడానికి ఒక్కటి రాలేదండి.
ఓకేనండి, మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుందండి. ఈ వీడియో అయితే సక్సెస్ అయ్యండి. ఏమంటే పాకం అనేది నేను కొద్దిగా చాలా గట్టిగా అయితే పట్టుకున్నట్లున్నాను, అందువల్ల ఇంకా ఏమంటే పాకం అయితే కొద్దిగా గట్టిగా పట్టుకున్నాను. అలాగే వీటిని మనము ఇట్లా డివైడ్ చేసుకోవాలండి. శనక్కాయ విత్తనాలను ఈ విధంగా డివైడ్ చేసుకోవాలి. ఆ రెండు అయితే నేను మిస్టేక్స్ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి.
నేను ఏం మిస్టేక్స్ చేశానో ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకేనండి, నెక్స్ట్ టైం పర్ఫెక్ట్గా అయితే మీకు పీసెస్గా చేసి అయితే నేనైతే చూపిస్తానండి. ఓకేనండి, మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో రియల్ వీడియోస్ మాత్రమే ఉంటాయండి, ఫేక్ వీడియోస్ అనేవి అస్సలు రావండి. వీడియోలో ఏమి వచ్చిందో అదే రిజల్ట్గా అయితే నేను చూపిస్తాను. ఓకేనండి, take care, bye bye, see you.